గమ్యమే తెలియని ఈ పయనములో నా గురి నీవై. సేవకుడా, నువ్వు సేవ చేస్తావని అనుకున్నావు, నువ్వు నీ మీద నిన్ను పిలిచి తైలం పోశాడు ఆయన. దైవజనురాలా, నువ్వు సేవకురాలు అవుతాను అనుకున్నావు, పిలిచి నీ మీద తైలం పోశాడు ఆయన. నిన్ను ఎన్నుకున్నాడు ఆయన. నీ తోటి వారిలో, సాటి వారిలో నీ తల నెత్తి నిన్ను హెచ్చించాడు ఆయన. తమ్ముడో చెల్లి, ఈరోజు రక్షణ పొందావు నువ్వు, రక్షణ శిరస్త్రాణాన్ని ధరించావు నువ్వు. అనేకులకు లేని కృప నీకు ఇచ్చాడు దేవుడు. ఇప్పటికే కృప పొందావు నువ్వు, ఇప్పటికే కృప పొందావు నువ్వు, ఇప్పటికే కృప పొందావు నువ్వు. ఇంకా పొందబోతున్నావు, ఇంకా పొందబోతున్నావు, ఇంకా ఇవ్వబోతున్నాడు నా దేవుడు నీకు కృప, ఇంకా ఇవ్వబోతున్నాడు. ఆయన పరిపూర్ణత నుండి కృప వెంబడి కృప పొందబోతున్నావు నువ్వు. ఇప్పటికి పొందావు, ఇంకా పొందబోతున్నావు, మనం ఇంకా పొందబోతున్నాం. ఏం కృంగిపోవద్దు, ఏం కలత చెందొద్దు. కొద్ది కాలం తాళ్ళు దేవుని బలమైన కార్యాలు చూడబోతున్నావు నువ్వు. నిరాశపడద్దు, నిరుత్సాహపడద్దు. దేవుని ముందు ప్రవర్తనను జాగ్రత్త పరచుకో. అవిశ్వాసిలాగా ఆందోళనలో బతకొద్దు. దేవుని బట్టి ఆనందంలో బ్రతుకు. నేను కృంగిపోను, నేను కుమిలిపోను, నా దేవుడు ఉన్నాడు. ఆయన చూచుచున్న దేవుడు, ఆయన చూచుచున్న దేవుడు, ఆయన నాకు కృపనిస్తాడు అని విశ్వాసంతో, ధైర్యంతో ఆయనలోని ఆనందంలో కొనసాగు. ఇంకా ఆయన్ని ప్రేమించి ఆయన దృష్టికి మంచి వాళ్ళకి ఇంకా ఏం చేస్తాడని ఉందో తెలుసా? ఏది జరిగినా అది మేలుకొచ్చేటట్టు చేస్తానని రాయించాడు. ఈరోజు నువ్వు కీడును అనుభవిస్తున్న నీకు, నీవు అనుభవించే ఈ కీడులన్నీ నీకు మేలులుగా మారుతాయి అనేది లేఖనం చెప్తున్న సాక్ష్యం. దేవుని ప్రేమించు వారికి మేలు కలగడానికే సమస్తము సమకూడి జరుగుతున్నాయి అన్నాడు. ఎంతమంది నమ్ముతున్నారు? పైకి లేచి నిలబడండి. దిద్దుబాట్లు ఏమన్నా ఉంటే దిద్దుకో, సరి చేసుకోవాల్సినవి ఉంటే సరి చేసుకో, మారు మనసు పొందవలసిన అంశాలు ఏమైనా ఉంటే మారు మనసు పొందు.
నా దేవుడు నీ ఎడల కృపను విస్తరించబోతున్నాడు. నూతనమైన కార్యాలను నీ ఎడల జరిగించడానికి పూనుకున్నాడు. అందుకే హెచ్చరిక చేశాడు. ఇలాంటి హెచ్చరిక వర్తమానాన్ని ఇచ్చాడు అంటే అర్థం ఏమిటంటే, కృపను నీ ఎడల విస్తరింపబోతున్నాడు. ఆయన విస్తారమైన కార్యాలు చేయబోనుకున్నాడు. అవి నీకు సమీపంలోకి వచ్చి అట్లా ఆగున్నాయి. అవన్నీ నీవు స్వతంత్రించుకున్నట్లు నీ వ్యక్తిత్వాన్ని దిద్దుకో, నీ వ్యక్తిత్వాన్ని సరిచూసుకో, దేవుని ఎదుట నీ జీవితాన్ని క్రమపరుచుకో. ఒకటొకటిగా ఒకటొకటిగా నీకు నా తండ్రి సిద్ధపరిచినవన్నీ స్వతంత్రించుకుంటావు. నీవే కాదు, నీకు పుట్టిన వారిని కూడా నా దేవుడు కృపలో నడిపిస్తాడు. దావీదుకిచ్చిన కృపను నేను నీకు కూడా అనుగ్రహిస్తానంటాడు నా తండ్రి. దావీదునే కాదు, దావీదు వంశావళిని కూడా నా దేవుడు దీవించాడు. బిడలరా, మూడు సంగతులు నేను మాట్లాడాను. ఒకటి, దేవుని ఎదుట ప్రవర్తనను క్రమపరచుకో. అలా క్రమపరుచుకొని జీవిస్తున్నప్పుడు పరీక్ష కొరకు కొన్ని శోధనలు నీకు ఎదురైతే నీ వ్యక్తిత్వాన్ని నువ్వు మార్చుకోవద్దు. వల్లి పద్మలాగానే ఉండు. కఠినమైన పరిస్థితులైనా ఏబులాగానే ఉండు. నువ్వు రెండంతల కృప నీవు పొందుతావు. అది ఈ లోకంలో నువ్వు అనుభవిస్తావు, అక్కడ కూడా దాని తాలూకు ఫలాన్ని నువ్వు పొందుతావు. ఏమో లేనా అన్నావా, నువ్వు స్వతంత్రించుకోలేవు. లేదు నేను విశ్వసిస్తున్నాను అంటావా, తప్పకుండా పొందుతావు. ఏమో ఏ కార్యాలు దాచిపెట్టాడో నాకేం తెలుసు, నాకేం దాచిపెట్టాడో ఈ పరిచర్యకు సంబంధించి, మీ జీవితాలకు సంబంధించి, మీ ఇంటి వారి జీవితాలకు సంబంధించి ఏమేమి సిద్ధపరిచాడో అవన్నీ త్వరలోనే నీకు నాకు లభించబోతున్నాయి. ఆమేన్. ఆ మనసారా చెప్పు ఆమేన్. నేనేదో మనిషిని బట్టి ఈ మాట చెప్పట్లా, నా దేవుణ్ణి బట్టి చెప్తున్నా ఈ మాట. మనిషిని బట్టి చెబితే సిగ్గుపడతా, దేవుణ్ణి బట్టి చెప్తున్నాను గనక ఆయన సిగ్గుపరచడు. ప్రార్థన. తలలు వంచి కళ్ళు మూయండి, మనం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. చాలా స్పష్టంగా ఈరోజు నాతో మాతో మాట్లాడావు. చాలా ఉత్తమమైనటువంటి సంగతి మా దృష్టిలో తీసుకొచ్చావు. నీతి ప్రవర్తనను కలిగి ఉండడానికి మా సమస్త విషయాల్ని మేము పరిశీలించుకొని మేము జాగరూకులమై బ్రతకడానికి మమ్మల్ని పురికొల్పావు, మేలుకొల్పావు. ఆకాశము నుండి మమ్మల్ని పరిశీలిస్తున్నానని సెలవిచ్చావు. మా ఆంతర్యాన్ని ఎరుగున్నానని మాతో మాట్లాడావు.
నీ దృష్టికి మేము మంచివారమైతే మాకేమేమి అనుగ్రహిస్తావో అవన్నీ కూడా ఈరోజు మాకు తేటపరిచావు. మా బిడ్డలు స్పష్టంగా ఆ విషయాలు విన్నారు. ఇవి మా అందరి హృదయాల్లో శిలాక్షరాలుగా ముద్రించండి. మా క్యారెక్టర్స్ మేము క్రమపరుచుకోవాలి, సరి చేసుకోవాలి. ఈరోజు మేము ఒప్పుకొని దిద్దుకుంటున్నాం. ఇంకా ఉన్న లోటుపాట్లన్నీ కూడా క్రమపరిచి మా బుద్ధులను కాయండి, మా మెంటాలిటీస్ని కాయండి, మా వ్యక్తిత్వాలను క్రమపరచండి. నీకు ఇష్టముగా మేము బ్రతుకున్నట్లు, నీ చిత్తానుసారంగా జీవించున్నట్లు, నిన్ను సంతోషపెట్టునట్లు మమ్మల్ని అనుగ్రహించండి. ఇదే మాకు శ్రేష్టమైన వరం. ఇంతకు మించి మేమేం కోరం. మేము మా సంతతి, మేము మా తోడబుట్టిన వారు, మేము మా ఇంటి వారు నిన్ను ప్రేమించి నీకు ఇష్టలు మగునట్లు జీవించడానికి మాకు సహాయము చేయండి. కృతజ్ఞతలు చెల్లిస్తూ, అన్నిటికంటే ముఖ్యంగా నీ యందు మేము విశ్వాసం ఉంచిన వారమైతే నీకు ఇష్టలంగా మేము మారగలం, నీకు ప్రియులుగా మారగలం. ఆ విషయంలో కూడా మేమంతా విశ్వాసము గలవారమై బ్రతుకుటకు కృపనిమ్మని స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ, ఎవరెవరు ఏ శ్రమలో, బాధలో, వేదనలో, ఇరుకులో, ఇబ్బందిలో, కష్టాల్లో, కన్నీళ్లలో ఉన్నా ఆ శోధనలన్నిటి గురించి కూడా ఈరోజు మాట్లాడి, ఎదురవుతున్న ప్రతికూలతలను బట్టి నువ్వు కృంగిపోవద్దు, నీ వ్యక్తిత్వాన్ని మార్చుకోవద్దు, నువ్వు చెడిపోవద్దు, నువ్వు వల్లి పద్మం వలనే ఉండు. నీకు విడుదల సమీపించింది. ఒక నూతన అధ్యాయం నీ జీవితంలో ప్రారంభమవుతుంది. యోబును రెండంతలుగా ఆశీర్వదించినట్టు నేను నిన్ను రెండంతలుగా దీవించబోతున్నాను అని నీవిచ్చినటువంటి ప్రోత్సాహకరమైన నీ వాక్కు కొరకు కృతజ్ఞతలు చెల్లిస్తూ, ఈ వాగ్దానం మా అందరి జీవితాల్లో నెరవేర్చినందుకు నీకు విశ్వాసంతో స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో నిన్ను మహింపరుచుకుంటున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్. టీ బ్రేక్ తీసుకొని తర్వాత వచ్చి కాసేపు ప్రార్థనలో గడుపుదామా, వెళ్దామా? ప్రార్థనలో గడుపుదామని వాళ్ళు చేతులు ఎత్తండి. రైట్. చెప్పిన విషయాలు ఎంతమందికి స్పష్టంగా అర్థమైనాయి? నిజంగా అర్థమైనాయి? ఇటు కూడా ఇంక అయిపోయిందిలే అని చెప్పి చేతులు ఎత్తున్నారా? రైట్. విన్న మాటలను అనుసరించి సమస్త ప్రవర్తనలో ఎవరిని ముందు దృష్టిలో పెట్టుకుంటారు? ఆయన ఏమనుకుంటున్నాడో, ఏమేమనుకుంటుందో, వాళ్ళు ఏమనుకుంటున్నారో కాదు.
ఆయన ఏమనుకుంటున్నాడో అనేది కావాలి మనకి. వాళ్ళకి నచ్చామా వీళ్ళకి నచ్చామా కాదు, ఎవరికి నచ్చాలి అది. ఎవరు మెచ్చాలి మనల్ని, ఎవరు ముద్దాడాలి మనల్ని, అది. దానికోసం పోరాడండి. దేవుడితో ఒక్కటే మాట చెప్పండి, నువ్వు ఆశీర్వదించినా ఆశీర్వదించకపోయినా నిన్ను ప్రేమించడం మానుకోను. నీలోనే నా ఆనందం ఉంది ప్రభువా. నువ్వు ఆశీర్వదిస్తావు, డౌట్ లేదు. నువ్వు ఆశీర్వదించకపోయినా పర్వాలేదు, నేను ప్రేమిస్తాను. నేను నీ సంతోషాన్ని వెతుకుతాను. నాకు ఆ బలాన్ని ఇవ్వమని అడుగు. కృప మనందరికీ తోడై ఉండునుగాక.